వర్షాలతో నిండు కుండల ప్రవహిస్తున్న వాగులు, వంకలు. చెరువు కూడా మొత్తం నిండిపోయింది. చందుపట్ల రాసముద్రం ఇది. ఇది నల్గొండ జిల్లా నకిరేకల్ మండలం చందుపట్లలో ఉన్నది. వాటర్ అనేది ఫుల్గా నిండింది ఫ్రెండ్స్. అలుగు కూడా పోస్తుంది. మనకు రెండు దిక్కుల నుండి ఇది అలుగు పోస్తుంది. మనం చెరువు అనేది అలుగు ఎలా పోస్తుందో చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ రండి. వాటరు జాలార్లు చేపలు పట్టేవారు ఫుల్గా ఫ్రెండ్స్. అక్కడ చూడండి ఫ్రెండ్స్, పాము ఉంది, నీరుకంటి. అది చూడండి, పాము ఉన్నది. వర్షానికి వాటర్కి మనం బయటికి రావడం వల్ల పాము అనేది ఇలా బయటికి వచ్చింది. చేపలు పట్టేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఫ్రెండ్స్, పాములతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి, విషపాములు కావున. చేపలు ఫుల్గా వస్తున్నాయి బయటికి, కానీ చిన్న చేపలే. ఈ ముదిరాజు సోదరులు చేపలు బయటికి రాకుండా జాలి జాలి కట్టిర్రు. ఎట్లయినా అవి వస్తే వస్తూనే ఉంటాయి. ఈ పొలాలలో నీరు కూడా ఎక్కువగా చేరి ఆ వాటర్ కూడా ఈ కాలువ నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఈ కాలువ నుండి మన చిన్న చెరువు దాకా అట్నే వాటర్ అనేది కిందికి వెళ్ళిపోతుంది. ఓ చెరువు చాలా పెద్దది. సుమారుగా ఇక్కడ నుండి నకిరేకల్ వరకు ఈ చెరువు అనేది ఉంటుంది. నకిరేకల్లో అతిపెద్ద చెరువు అంటే చందుపట్ల చెరువే. అప్పుడు ఇది పూడిక కోసం మన తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు వచ్చి పూడిక తీయడం జరిగింది. ఇంకో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనే ఉంది. చేపలు పట్టేవారు వల తీసుకుని వెళ్తుర్రు. చూద్దాం ఫ్రెండ్స్, చేపలు ఎలా పడతాయో చూద్దాం, పదండి మీరు కూడా.
ఉంటాయి, మనిషి పోతే ఉండవు మళ్ళీ. టోపీలు తీసుకో.
దగ్గరి పో.
వద్దు, దాన్నే ఉండాలి. ఈ అన్ని చేసిన వాళ్ళు కూడా తోపేలు అసలు చేస్తారు. సన్న పొగలు చేసుకోవాలి. అసలు పెట్టు, ఆడ ఆగదు. నువ్వు గాడ పెట్టాలి అవి.
ఇంకోళ్ళు దిగాలి, ఆడికి పోతేనే వస్తుంది అది.
ఆ తరువు కదా అవసరం.
చిన్న చిన్న పడేట్టుంది. చేపలు వస్తున్నాయి, చందమామలు వస్తున్నాయి. ఇద్దరు పడ్రి, చెరువు సైడ్ పడ్రి. ఓ అన్నీ నిన్నే అప్పుడే పులుసు పెట్టరిగా. ఒక్కరికి ఆగదు అది.